మహతి కళాక్షేత్రంలో ఘనంగా గీతాంజలి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ వార్షికోత్సవం. గీతాంజలి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు, టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు, జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి మురళీమోహన్ గారు అతిథులకి ఘన స్వాగతం పలికిన గీతాంజలి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యాజమాన్యం. ఏకాగ్రతతో విద్యతో పాటు క్రీడల్లో పాల్గొంటే ఉత్తమ ఫలితాలు సాధించవచ్చని తెలిపిన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదవ తరగతి ఫలితాలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన విద్యార్థుల్ని శాలువాతో సత్కరించి జ్ఞాపికల్ని అందించిన అతిథులు. తిరుపతి పట్టణంలోని మహతి కళాక్షేత్రంలో గీతాంజలి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ వార్షికోత్సవం మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు, టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు, జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి మురళీమోహన్ గారు గీతాంజలి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ వార్షికోత్సవాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు, టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు.